శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవానుడు చెప్తున్నాడు, పూర్వం కూడా అజ్ఞానులైన వారే కర్తవ్యమైన కర్మ చేశారు కనుక సమ్యక్ దర్శనం కలవారు కృతార్థులు. అట్లా చేయవలసిన పని లేదు అని నీవు అనుకోవచ్చు. అప్పుడు కూడా నీవు ప్రారబ్ధవశాత్తు చేయవలసిన కర్మ లోక సంగ్రహం కొరకైనా చేయదగును. తప్పుత్రావను పోవాలనే ప్రవృత్తిని నివారించడమే లోక సంగ్రహం. ఆ ప్రయోజనం చూసైనా నీవు కర్మను ఆచరించు. లోక సంగ్రహం ఎందుకు చేయాలో చెప్తున్నాడు. యద్యదాచరతి శ్రేష్టస్తత్తదేవేతరోజనః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. శ్రేష్ఠుడు ఏది ఆచరిస్తాడో ఇతరులు దానినే అనుసరిస్తారు. అతడు ఆచరించేదే లోకానికి ప్రమాణం, దానినే లోకం అనుసరిస్తుంది. లోక సంగ్రహం చేయవలసిన కర్తవ్యం నాకు లేదు అని నీవు అనేటట్లయితే నన్ను చూడరాదా? నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి. అర్జున, మూడు లోకాలలో కూడా నాకు కర్తవ్యమేదీ లేదు. నేను పొందనిది గాని పొందదగినది గాని లేదు. అయినా నేను కర్మలు ఆచరిస్తూనే ఉన్నాను. యది హ్యహం న వర్తేయం జాతు కర్మణ్యతంద్రితః మమ వర్త్మాను వర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. ఎప్పుడు గాని నేను అలసిపోకుండా కర్మలు ఆచరిస్తూ ఉండకపోతే మనుష్యులు సర్వవిధాలా నా మార్గాన్నే అనుసరిస్తారు. అనుసరిస్తే దోషం ఏమిటో చెప్తున్నాడు. ఉత్సీదేయిర్మే లోకా న కుర్యాం కర్మ చేదహం సంకరస్య చ కర్తా స్యాముపహన్యామి మాహ ప్రజాః. నేను కర్మను ఆచరించకపోతే ఈ లోకాలు నశిస్తాయి. నేను సంకరం చేసిన వాణ్ణి అవుతాను. ఈ ప్రజలను నాశనం చేసిన వాణ్ణి అవుతాను. సక్తాః కర్మణ్య విద్వాంసో యథా కుర్వంతి భారత కుర్యాద్ విద్వాంస్ తథా సక్తః చికీర్షుర్లోక సంగ్రహం. అజ్ఞాని ఆసక్తితో కర్మలు ఆచరించినట్లే జ్ఞాని అసక్తుడై లోకోపకార నిమిత్తం కర్మలను ఆచరించవలెను. న బుద్ధిభేదం జనయేదజ్ఞానాం కర్మ సంగినాం జోషయేత్ సర్వకర్మాణి విద్వాన్ యుక్తః సమాచరన్. కర్మలయందు ఆసక్తి కలిగిన అజ్ఞానుల బుద్ధిని చలింపజేయరాదు. విద్వాంసుడు అన్ని కర్మలను శ్రద్ధతో ఆచరించి ఇతరుల చేత ఆచరింపజేయాలి. అవిద్వాంసుడైన అజ్ఞాని కర్మలయందు ఎట్లా తగులుకుంటున్నాడో చెప్తున్నాడు. ప్రకృతేః క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. కర్మలన్నీ ప్రకృతి గుణాల చేత చేయబడుతున్నాయి. అహంకారం చేత మూఢుడైన వాడు తనే చేస్తున్నాను అని అనుకుంటాడు. మరి విద్వాంసుడు తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయోః గుణాగుణేషు వర్తంతే ఇతి మత్వా న సజ్జతే. ఓ మహాబాహు, గుణకర్మ విభాగం యొక్క తత్వం తెలిసినవాడు గుణాలు గుణాలయందు ప్రవర్తిస్తున్నాయని వాటి యందు ఆసక్తి చూపడు. ప్రకృతేర్గుణ సమ్మూఢాః సజ్జంతే గుణకర్మసు తాన కృష్ణ విదో మందాన్ కృష్ణ విన్న విచాలయేత్. ప్రకృతి గుణాల చేత సమ్మోహితులైన వారు గుణకర్మలయందు ఆసక్తులవుతారు. సర్వము తెలిసినవాడు అలాంటి మందబుద్ధులను చెలింపజేయకూడదు. మరి కర్మలయందు అధికారం కలవాడు, అజ్ఞాని, మోక్షం కోరుకునేవాడు కర్మ ఏ విధంగా చేయవలనో చెప్తున్నాడు. మయి సర్వాణి కర్మాణి సంన్యస్యాధ్యాత్మచేతసా నిరాశీర్నిర్మమో భూత్వా యుధ్యస్వ విగతజ్వరః. కర్మలన్నీ అధ్యాత్మ బుద్ధితో నాకే సమర్పించి ఆశా మమకారం వదులుకుని నిశ్చింతగా శోకరహితుడవై యుద్ధం చెయ్యి. కర్మ కర్తవ్యమని సప్రమాణంగా నేను చెప్పినది యథార్థము. ఏమే మతమిదం నిత్యమనుతిష్టంతి మానవాః శ్రద్ధావంతో నసూయంతో ముచ్యంతే తేపి కర్మభిః. ఈ నా మతాన్ని అసూయ లేకుండా శ్రద్ధతో నిత్యము అనుసరించేవారు కూడా కర్మల నుండి ముక్తులవుతారు. ఏ త్వే తదభ్యసూయంతః నానుతిష్టంతి మే మతం సర్వజ్ఞాన విమూఢాంస్తాన్ విద్ధి నష్టాన చేతసః. నా మతాన్ని నిందించేవారు, అనుసరించి ప్రవర్తించని వారు ఏ జ్ఞానము లేని మూఢులు. వారి అవివేకం వల్ల వారు నశిస్తారని తెలుసుకో. మరి ఏ కారణం చేత వారు నీ మతం అనుసరించక స్వధర్మాచరణం మాని పరధర్మాన్ని అనుష్ఠిస్తున్నారు? నీ శాసనం అతిక్రమించడమనే దోషం చేయడానికి వారు ఎందుకు భయపడరు అంటే చెబుతున్నాడు. సదృశం చేష్టతే స్వస్యాః ప్రకృతేః జ్ఞానవానపి ప్రకృతిం యాంతి భూతాని నిగ్రహః కిం కరిష్యతి. జ్ఞానం కలవాడు కూడా తన స్వభావాన్ని అనుసరించి ప్రవర్తిస్తాడు. ప్రాణులు తమ తమ స్వభావాన్నే అనుసరిస్తాయి. నిగ్రహం ఏం చేస్తుంది? ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్నవశమాగచ్చేత్ తౌ హ్యస్య పరిపంథినౌ. ఇంద్రియాలకు ఇంద్రియ విషయాలయందు రాగద్వేషాలుంటాయి. వాటికి వశం కాకూడదు. పురుషుడికి అవే శత్రువులు. రాగద్వేష ప్రయుక్తుడు శాస్త్రానికి వేరే అర్థం కల్పించి పరధర్మం కూడా ధర్మమే కనుక అనుష్ఠించదగిందే అనవచ్చు. అది తప్పు. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః.
బాగా అనుష్ఠించిన పరధర్మము కంటే గుణహీనమైన స్వధర్మమే శ్రేష్టము. స్వధర్మాచరణంలో ప్రాణం పోయినా మేలే, పరధర్మాచరణం భయంకరం. సద్గుణాలలో అనుష్ఠించిన పరధర్మం కంటే గుణహీనమైన స్వధర్మం మేలు. పరధర్మం ఆచరిస్తూ జీవించడం కన్నా స్వధర్మంలో నిలిచి చనిపోవడం మేలు. ఎందుకని? పరధర్మం భయావహం, నరకాది భయాలు కలిగిస్తుంది. అర్జున ఉవాచ అథ కేన ప్రయుక్తోయం పాపం చరతి పురుషః అనిచ్ఛన్నపి వార్ష్ణేయ బలాదివ నియోజితః. అర్జునుడు అంటున్నాడు, ఇష్టం కాకపోయినా పురుషుడు పాపం చేస్తున్నాడు. బలవంతంగా అతని చేత పాపం చేయించేది ఏది? శ్రీ భగవాన్ వాచ కామయేష క్రోధయేష రజో గుణ సముద్భవః మహాశనో మహాపాప్మా విద్యేనమిహ వైరిణం. శ్రీ భగవానుడు అంటున్నాడు, రజోగుణం వల్ల కలిగే కామమిది, అదే క్రోధం కూడా. అది మహాపాపి, దానికి ఆకలి ఎక్కువ. అదే ఈ సందర్భంలో శత్రువు అని తెలుసుకో. ధూమేనావ్రియతే వహ్నిః యథా దర్శో మలేన చ యథోల్బేనావృతో గర్భః తథా తేనేదమావృతం. పొగచేత నిప్పు, మురికి చేత అద్దము, మావిచేత గర్భము కప్పబడినట్లు కామం చేత జ్ఞానం కప్పబడి ఉంటుంది. వెలుగునిచ్చే నిప్పుతో చీకటిని కలిగించే పొగ కూడా పుట్టి దానిని కప్పుతుంది. మురికి చేత అద్దము, మావి చేత గర్భం కప్పబడుతున్నాయి. అదేవిధంగా కామం చేత ఇది కప్పబడి ఉంటుంది. ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరిణ కామరూపేణ కౌంతేయ దుష్పూరేణానలేన చ. తీరని ఆరని కామం జ్ఞానాన్ని కప్పి ఉంటుంది. అది జ్ఞానికి నిత్యశత్రువు. జ్ఞానికి నిత్యశత్రువైన దీని చేత జ్ఞానం కప్పబడి ఉంటుంది. ఇది నన్ను అనర్థంలోకి తోసేసింది అని ముందే తెలుసుకుంటాడు జ్ఞాని. కనుకనే నిత్యం దుఃఖిస్తూ ఉంటాడు. అందుకనే ఇది జ్ఞానికి నిత్యశత్రువు, మూర్ఖుడికి కాదు. మూర్ఖుడు తృష్ణ కలిగినప్పుడు కామాన్ని మిత్రంగా భావించి దాని ఫలితంగా దుఃఖం ప్రాప్తించినప్పుడు తృష్ణ వల్ల నాకు ఈ కష్టం అని అప్పుడు తెలుసుకుంటాడు, మొదటనే తెలుసుకోడు. కనుకనే జ్ఞానికి మాత్రమే నిత్యశత్రువు. ఏ రూపంలో? కామమే దాని రూపం. ఆ కామం అనలం, అంటే ఇక చాలు అనదు. దానిది తీరని దాహం. జ్ఞానాన్ని కప్పి లోకమంతటికీ శత్రువైన కామానికి అధిష్టానమేది? శత్రువు యొక్క స్థావరం తెలిస్తే అతన్ని నిర్మూలించడం సులభం కనుక చెప్తున్నాడు. ఇంద్రియాణి మనోబుద్ధిరస్యాధిష్టానముచ్యతే ఏతైర్విమోహయత్యేష జ్ఞానమావృత్య దేహినం. ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి ఈ కామానికి అధిష్టానమంటారు. వీటి చేత జ్ఞానాన్ని కప్పి మానవుణ్ణి మోహింపచేస్తుంది.
ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి ఈ కామానికి ఆశ్రయం. ఆశ్రయాలైన ఈ ఇంద్రియాల చేత, ఇంద్రియాదుల చేత ఈ కామం మనిషి యొక్క జ్ఞానాన్ని కప్పివేసి నానా విధాలుగా మోహింపచేస్తుంది. కనుక తస్మాత్ త్వమింద్రియాణ్యాదౌ నియమ్య భరతర్షభ పాప్మానం ప్రజహిహ్యేనం జ్ఞాన విజ్ఞాన నాశనం. ఓ భరతవంశ శ్రేష్ఠ, నీవు మొదట ఇంద్రియాలను అదుపులో ఉంచి జ్ఞాన విజ్ఞాన నాశకమైన ఈ పాపిష్ఠి కామాన్ని విడిచిపెట్టు. ఇంద్రియాణి పరాణ్యాహుః ఇంద్రియేభ్యః పరం మనః మనసస్తు పరాబుద్ధిః యో బుద్ధేః పరతస్తు సహ. ఇంద్రియాలు శ్రేష్టమంటారు. ఇంద్రియాల కంటే మనస్సు శ్రేష్టమైంది. మనసు కంటే బుద్ధి శ్రేష్టం. బుద్ధి కంటే శ్రేష్టమైనది అది. బుద్ధిని కూడా కనిపెట్టి ఉండే ఆ ఆత్మ అన్నిటికంటే శ్రేష్టమైనది. ఏవం బుద్ధేః పరం బుద్ధ్వా సంస్తభ్యాత్మానమాత్మనా జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం. మహాబాహు, ఈ విధంగా బుద్ధి కంటే శ్రేష్టమైన ఆత్మను తెలుసుకుని ఆత్మచేతనే ఆత్మను నియమించి పట్టుకొన శక్యం కాని కామరూప శత్రువును సంహరించు. ఇది వ్యాస భగవానుని శతసహస్ర సంహిత అయిన శ్రీ మహాభారతంలో భీష్మ పర్వంలో ఉపనిషత్తులు, బ్రహ్మ విద్య, యోగశాస్త్రం, శ్రీకృష్ణార్జున సంవాదం అయిన భగవద్గీత యందు కర్మయోగం అనే 3వ అధ్యాయం సంపూర్ణం. శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.